పక్కింటి అబ్బాయిని చూడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఫలానా వాళ్ళ అమ్మాయిని చూడు, లక్షల్లో సంపాదిస్తుంది. సాధారణంగా ప్రతి ఊరులోనూ ప్రతి ఇంట్లోనూ తల్లిదండ్రుల నుంచి అందరికీ ఎదురయ్యే అనుభవం ఇది. కానీ సూర్యాపేట జిల్లా కోదాడ వద్ద ఉన్న ఓ గ్రామం మాత్రం ఇందుకు భిన్నం. గ్రామంలో అధిక శాతం మంది వారి పిల్లలను ట్రేడింగ్ చేయమని, డబ్బులు సంపాదించమని ఒత్తిడి చేస్తున్నారు. ఓ కేసు దర్యాప్తులో భాగంగా ఆ గ్రామానికి వెళ్లిన పోలీసులు అక్కడి పరిస్థితులు చూసి నివ్వెరపోయారు. మరింత సమాచారం ఈ కథనంలో చూద్దాం. హైదరాబాద్లో నమోదవుతున్న ట్రేడింగ్ మోసాల కేసులో దర్యాప్తులో కీలక విషయాలు పోలీసులు గుర్తిస్తున్నారు. సైబర్ మోసాల దర్యాప్తులో భాగంగా బ్యాంకు లింకులను పరిశీలిస్తున్న సైబర్ క్రైమ్ పోలీసులు తెలంగాణ నుంచి అక్రమ నగదు లావాదేవీలు జరుగుతున్నట్లు గుర్తించారు. సూర్యాపేట జిల్లా కోదాడ చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున యువతీ యువకులు సైబర్ మోసగాళ్లకు ఏజెంట్లుగా మారినట్టు నిర్ధారించారు. అందుకు సంబంధించిన వివరాలు హైదరాబాద్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో సైబర్ క్రైమ్ డీసీపీ కవిత వెల్లడించారు.
ఒక విలేజ్ విలేజ్ మొత్తం కూడా ట్రేడింగ్ చేస్తే డబ్బులు వస్తాయంట. యూఎస్డిటీ టు రూపీస్ కన్వర్షన్ ఈ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో మీరు కన్వర్షన్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పేసి పేరెంట్స్, ఒక విడో అనమాట, ఆ విడో లేడీ వాళ్ళ అమ్మాయి ఇద్దరు డాటర్స్, పెద్ద అమ్మాయికి పెళ్ళై అప్పులైనవి, రెండో అమ్మాయి చదువుకుంటుంది హైదరాబాద్లో, పీజీ చేస్తుంది. ఆ చదువుకునే అమ్మాయి ఫస్ట్ ఇయర్ అయ్యే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా తల్లి ఫోర్స్ చేస్తుంది, మన ఊర్లో అందరూ కూడా ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు, అది చెయ్యొచ్చంట, నువ్వు కూడా వచ్చి చేస్తే మనకు డబ్బులు వస్తాయి, అప్పులు తీరుతాయి, ఎందుకు చేయవు నువ్వు అని గొడవ చేసినప్పుడు ఆ అమ్మాయి ఒక సంవత్సరం పాటు రెసిస్ట్ చేసింది, ఎడ్యుకేటెడ్ అమ్మాయి కాబట్టి. తల్లి బాధ భరించలేక ఫస్ట్ ఇయర్ అయిపోయినాక సమ్మర్ హాలిడేస్లో వెళ్ళి ఆ ట్రేడింగ్ ఏంటి అంతా చూసి ఆ అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది. ఇంకొక దానిలో ఒక అబ్బాయి బీటెక్ అగ్రికల్చరల్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చాడు. ఫాదర్ ఏమో ఫార్మర్ అనమాట. డబ్బులు కావాలి, ఇన్కమ్ కావాలి, ఊర్లో అందరూ కూడా డబ్బులు సంపాదిస్తున్నారు ట్రేడింగ్ చేసి, నువ్వు కూడా ఎందుకు చేయవు, నాకు రావటం లేదు. ముందు తండ్రి ట్రై చేశాడు చేయడానికి, తండ్రి ట్రై చేసినప్పుడు ఆయనకు రాలేదు. ఈ ట్రేడింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఇంత చదువుకున్నావు, బీటెక్ చేసావు, నువ్వు వచ్చి ఈజీగా వస్తుంటే డబ్బులు ఎందుకు సంపాదించవు, అదంతా కూడా నాకు వచ్చి నేర్పించు, లేదు నువ్వే చేయని తండ్రి బలవంతం చేస్తే ఆ అబ్బాయి బీటెక్ తర్వాత వచ్చి ట్రేడింగ్ మొదలుపెట్టాడు. పెట్టి ఈ కన్వర్షన్ ట్రేడింగ్ అనేది వీళ్ళు చేస్తూ ఉన్నారనమాట. మన కేసులో ట్రేడింగ్ ఫ్రాడ్లో అక్యూజ్డ్ వీళ్ళ దగ్గర నుంచి అమౌ యూఎస్డిటీ కొనుక్కున్నందుకు ఫ్రాడులెంట్ అమౌంట్ వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళిపోయింది. ఆ రకంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి మన వాళ్ళు పట్టుకొని తీసుకొచ్చినప్పుడు స్టూడెంట్స్ వాళ్ళు because of poverty and పేదరికం వల్ల, పేరెంట్స్ ప్రోద్బలం వల్ల వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయి చేస్తున్నారు. ఇంకొక డేంజరస్ థింగ్ ఏంటంటే గ్రామం అంతా కూడా దానిలో ఇన్వాల్వ్ అయిపోయారు. కొన్ని గ్రామాలే ఒక హబ్ లాగా తయారయ్యే ప్రమాదమైన పరిస్థితులు ఏర్పడినాయి అన్నమాట. ట్రేడింగ్ అనేది చేయొచ్చు, ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఆథరైజ్డ్ ప్లాట్ఫామ్స్లో పద్ధతి ప్రకారం రూల్స్ ప్రకారం చేయాలి.
ఈ వీళ్ళు రూల్స్ ప్రకారం చేసిన ఫ్రాడ్స్టర్స్ అనేవాళ్ళు ఈ యూఎస్డిటీ కొనుక్కోవడం, అమ్ముకోవడం, ఇవి ఈ ప్రాసెస్లో ఫ్రాడ్ అమౌంట్ను కూడా ఎక్స్చేంజ్ చేస్తుంటారు. ఆ ప్రాసెస్లో వీళ్ళు కూడా వీళ్ళకి తెలియకుండానే ఫ్రాడ్లో చిక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసం ఏంటంటే యూత్ అట్లాగే పేరెంట్స్, ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ట్రేడింగ్ కానీ ఇలాంటి వేరియస్ ప్లాట్ఫామ్స్లో చేస్తున్నప్పుడు ఫ్రాడ్స్టర్స్ కూడా దానిలో భాగంగా ఉంటారు కాబట్టి వీళ్ళ అకౌంట్స్ బ్లాక్ అవ్వడానికి అవకాశం ఉంది. అకౌంట్స్ బ్లాక్ అయితే ఇంకా వాళ్ళు రిజర్వ్లో అకౌంట్స్ పెట్టుకుంటున్నారు ఓపెన్ చేసుకొని. ఆ అమ్మాయి వాళ్ళ మదర్ని మరి ఇంత ట్రేడింగ్ చేయించారు, మీకు డబ్బులు వచ్చినాయి అని అడిగినప్పుడు కమ్మలు కూడా అమ్మేసి ఇన్వెస్ట్ చేయించాము, మూడు నాలుగు లక్షలు ఇన్వెస్ట్ చేయించాము, ఇంకా వస్తాయి అనే ఆశతోటి పెడుతున్నాము అంటున్నాము, డబ్బులైతే రాలేదు. ఇట్లా ఆశపడి వస్తాయని చెప్పేసి మోసపోతున్నారు గ్రామాలకు గ్రామాలే. ఇది ఎంతో అవేర్నెస్ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇది చెప్పడం జరుగుతుంది.
ఇలాంటి మాయగాళ్ల ఉచ్చులో పడి ఎవరూ మోసపోవద్దని పోలీసులు వెల్లడించారు. ఫలితంగా కష్టపడి సంపాదించుకున్న సొమ్ము పోగొట్టుకోవడమే కాక ఆర్థికంగా దివాలా తీసే అవకాశం ఉందని తెలిపారు.
సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఇలా వచ్చేటువంటి మెసేజెస్ ఇవన్నీ కూడా నమ్మి మోసపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. స్టాక్ మార్కెట్స్, హై రిటర్న్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్కడ అనంటే జెన్యున్ ప్లాట్ఫామ్స్లో జెన్యున్గా ట్రేడింగ్ చేసినప్పుడు అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని సెబీ తోటి లిస్ట్ అవుట్ అయిన వాటిల్లోనే ఆథరైజ్డ్ ప్లాట్ఫామ్స్లోనే ఈ ట్రేడింగ్ అనేది చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకనంటే ట్రేడింగ్ ఫ్రాడ్స్లో ఈ విక్టిమ్స్ పోగొట్టుకున్నటువంటి అమౌంట్ క్రోర్స్లో ఉంటుంది, not less than one crore on an average చూసినా కూడా. సో ఇంత కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనము చిన్న దీంతో ఆశపడి అట్లా ఇన్వెస్ట్ చేయడం ద్వారా మోసపోతున్నారు. దీనిలో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటి అని అంటే పుట్ ఆన్ హోల్డ్ అయ్యే అమౌంట్ కూడా ఉండదు. Already over a period of time trading చేస్తారు కాబట్టి అమౌంట్ అంతా కూడా ఫ్రాడ్స్టర్స్ డిఫరెంట్ అకౌంట్స్కి పంపించేస్తారు. సో అందుకోసం వీళ్ళకి రిఫండ్ రావడానికి కూడా చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి.